నమస్కారం అండి. ఈ సినిమాకి సంబంధించి ఇదే ఫస్ట్ ప్రెస్ మీట్. మీ అందరూ వచ్చినందుకు చాలా సంతోషం, చాలా thanks. Bruce Lee cinema మేము అనౌన్స్ చేసినట్టుగానే అక్టోబర్ 16ని రిలీజ్ అవుతుంది. ఆడియో వచ్చి అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ఆడియో లాంచ్ జరుగుతుంది. ఈ సినిమా మేము అనుకున్న డేట్కి రావడానికి హీరో Ramcharan, అలాగే మిగతా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా డే అండ్ నైట్స్ కష్టపడి పనిచేయటం వల్ల ఈ సినిమా మేము అనుకున్నట్టు పూర్తి చేయగలిగాం. అలాగే దానయ్య గారు లాంటి ఒక ఎక్స్పీరియన్స్డ్ ప్రొడ్యూసర్ ఉండటం వల్ల ఈ సినిమాని అనుకున్న షెడ్యూల్స్లో పూర్తి చేయడం జరిగింది. అందుకే అందరికీ ఈ సందర్భంగా ఒకసారి thanks చెప్తున్నాను. Thank you. Cameo చేస్తున్నారన్నది నిజం, అందరికీ తెలిసిన విషయం. ఆయనే కూడా అనౌన్స్ చేశారు. అయితే ఆయన ఏం చేస్తున్నారు, అది ఏ పాయింట్ ఆఫ్ టైంలో సినిమాలో ఉంటుంది, ఆ క్యామియో ఏంటి అనేది ఒక సర్ప్రైజ్గా ఉంటేనే బాగుంటుందన్న ఉద్దేశంతో మేము రివీల్ చేయలేకపోతున్నాం. అది త్వరలో అంటే అక్టోబర్ 16ని అందరం చూస్తాం. అవునా, సారీ, నేను షూటింగ్లో గమనించలేదు, అది గమనించలేదు. చాలా హ్యాపీగా ఉందండి. చాలా సంవత్సరాలుగా చేస్తున్నాం, మధ్యలో ఒక సినిమానే చేయలేదు, చాలా సంవత్సరాలుగా చేస్తాం. అవన్నీ ఇప్పుడు అయిపోయింది కదా. బ్రూస్లీ అంటే ఇందులో హీరో క్యారెక్టర్ వచ్చి స్టంట్ మ్యాన్ అండి. బ్రూస్లీకి పెద్ద ఫ్యాన్, అంటే బ్రూస్లీ అనే ఆయన తనకి ఐడల్. సో అందుకనే తను టాటూ వేసుకోవడం కానీ, మన అభిమాన హీరోలు కానీ వీళ్ళందరూ ఎలాగైతే టాటూలు వేసుకుంటామో అలాగే తనకి బ్రూస్లీ అంటే చాలా ఇష్టం, తన యొక్క ఐడిల్ కాబట్టి బ్రూస్లీ అనే టైటిల్. ఇకపోతే the fighter అనే క్యాప్షన్ పెట్టడానికి రీజన్, బ్రూస్లీని ప్రత్యేకంగా మళ్ళీ ఫైటర్ అని చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఫైటర్ అని పెట్టడానికి రీజన్ వచ్చి ఒక ఆర్డినరీ పర్సన్ అంటే స్టంట్ మ్యాన్ తనకి ఒక ఎక్స్ట్రాడినరీ సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యతో ఎలా ఫైట్ చేశాడు, ఎలా గెలిచాడు అనే కాంటెక్స్ట్లో the fighter అనే క్యాప్షన్ పెట్టడం జరిగిందండి. అనేది సినిమా చూస్తారు కదా, దేనికోసం అనేది ఒక సమస్య వస్తుంది, అది సస్పెన్స్ ఇప్పుడు రివీల్ చేయలేం. అంటే ఒక ఆర్డినరీ మ్యాన్కి ఒక ఎక్స్ట్రాడినరీ ఒక సమస్య వస్తుంది, దాంతో అతను ఎలా ఫైట్ చేశాడు, ఎలా గెలిచాడు. డెఫినెట్గా ఫ్యామిలీ కోసమేనండి. ఇది ఒక బ్రూస్లీ అనేది ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్, అంటే ఇది ఒక యూనివర్సల్ ఫిల్మ్గా చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని సెక్షన్స్ని, అంటే యూనివర్సల్ అని చెప్పడానికి రీజన్ ఈ సినిమాలో మెయిన్ ఫ్యామిలీ స్టోరీ ఇది. అలాగే యాక్షన్ ఉంటుంది, అలాగే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అలాగే రొమాన్స్ ఉంటుంది, అన్నీ చాలా లావిష్గా సినిమా, చాలా పెద్ద స్కేల్లో సినిమా ఉండబోతుందండి.
ఖచ్చితంగా అండి. ఒకటి, నేను ఒక ఫార్మాట్లో సినిమాలు చాలా సంవత్సరాలుగా చేస్తున్నాను. ఆ ఫార్మాట్లో ఇంకా చాలా సినిమాలు వచ్చినాయి కూడా నాతో పాటు. దానివల్ల ఆ ఫార్మాట్ ఎక్కువైందనే ఫీలింగ్ వినిపించింది. But one thing is sure that ఏంటంటే ఎంటర్టైన్మెంట్. నా నుంచి కోరుకునేది ఎంటర్టైన్మెంట్. డెఫినెట్గా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అయితే కొంచెం కొత్త ఫార్మాట్లో ఈ సినిమా ఉండబోతుంది. ఏం లేదండి, మేము చాలా కూల్గా ఉన్నాం. అనుకున్న షెడ్యూల్స్ అన్నీ ఫినిష్ చేసాం. ప్యారలల్గా అన్ని వర్క్స్ జరుగుతున్నాయి. ఎలాంటి టెన్షన్ లేదు. ఖచ్చితంగా అక్టోబర్ 2 ఆడియో రిలీజ్ అవుతుంది. అలాగే అక్టోబర్ 16th cinema release అవుతుంది. ఏదండి, సినిమా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఇక సాంగ్స్ ఒక 2 సాంగ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి, ఒక చిన్న పోర్షన్ ఒకటి బ్యాలెన్స్ ఉంది అంతే. 26, 26, 27, 28 ఆ డేట్స్లో 3 రోజులు కాదు ఇంకా ఉంది, అప్పుడు జాయిన్ అవుతున్నారు. ఏదండి ఏమున్నాయనేది అప్పుడే సినిమా చూస్తారు కదా. నా మా ఏదండి అలాని కాదండి, 150 సినిమాకి ఇది ఒక టీజర్ అని చెప్పొచ్చు. అది చాలా సంతోషం అండి. అంటే అది ఒక ఆయన నాకు ఇచ్చిన ఒక పెద్ద గిఫ్ట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే నేను ఆయన డైరెక్ట్ చేశాను, అగైన్ ఇప్పుడు Ramcharan డైరెక్ట్ చేశాను. ఇద్దరిని కలిపి ఒకే సినిమాలో చూపించే అదృష్టం నాకు రావటం నిజం కాదు. అందుకే ఒక సర్ప్రైజ్గా ఉంటే బాగుంటుంది ఆయన అపియరెన్స్ అంతా అనే ఉద్దేశం. ఆయన కొత్తగా కసరత్తు చేయటం ఏంటండి, మనం కసరత్తు చేయాలి. ఆయన ఎలా చూపించాలనే దాని గురించి తప్ప ఆయన కొత్తగా కసరత్తు చేసేది ఏముంటుంది. ఆయన చాలా అంటే ఆల్రెడీ ఆయన ఫిట్నెస్ అంటే ఆయన మెయింటైన్ చేస్తున్నారు బాగా. ఇంకా చూశారు కదా మీరు, మనం కూడా ఆయన చాలా ఫిట్గానే ఉన్నారు. అంటే ఈ సినిమా కోసం ఆయన ఎలాగో త్వరలో మళ్ళీ సినిమాలో రాబోతున్నారు కాబట్టి ఆయన ఫిట్గా ఉన్నారు. డెఫినెట్గా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నామండి. లేకపోతే ఆయన యాక్సెప్ట్ చేసి ఉండేవారే కాదు. ఆయనకి అంత ఎగ్జైటింగ్ అనిపించకపోతే కనుక ఆ క్యామియో ఆయన యాక్సెప్ట్ చేసి ఉండేవారే కాదు. ఒక ఫీస్ట్ లాగా ఉంటుంది డెఫినెట్గా అభిమానులందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ కూడా విపరీతంగా కనెక్ట్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. అంటే కథలో అలా వచ్చిందండి. ఆయన రావాలి, ఆయన రావాల్సిన ఒక సందర్భం ఉంటుంది, అదేంటి చూస్తారు. అంటే ఏమండి, సినిమాని పూర్తి చేయటం డైరెక్ట్గా నా బాధ్యత. అది మిగతా విషయాలన్నీ కూడా ప్రొడ్యూసర్ గారు మాట్లాడతారు. ఓకే, అంటే మేము ఎప్పుడు అనుకున్న డేట్కి వచ్చాం. 16th అనేది మీరు గమనిస్తే మేము రిలీజ్ డే ఓపెన్ చేసిన రోజు అనౌన్స్ చేసాం కదా, ఆ ప్రకారం చేసుకుంటూ వచ్చాం. అంటే అనుకోకుండా అన్ని సినిమాలు ఒకేసారి అలా రావటం జరిగింది. అవన్నీ మిగతా ప్లానింగ్స్ అన్నీ దానయ్య గారు చూసుకుంటారు.
అండ్ అంటే రెగ్యులర్ ఫార్మాట్ అని కాదండి, అంటే సిగ్నేచర్ అంటే నేను ఒక టెంప్లెట్లో సినిమాలు చేస్తున్నప్పుడు నాతో పాటు చాలా సినిమాలు వచ్చేసినాయి అదే ఫార్మాట్లో. అది మంచిదే డెఫినెట్గా. ఒక ఫార్మాట్ ఎప్పుడు అంతమంది చేశారు, అన్ని సక్సెస్లు వచ్చినాయి. ఒక టైం వచ్చేటప్పటికి డెఫినెట్గా ఒక మొనాటిని వస్తుంది, దాన్ని బ్రేక్ చేసి ముందుకు వెళ్ళాలి. నన్ను చూసుకుంటే నా కెరీర్ తీసుకుంటే ముందు ఆనందం లాంటి లవ్ స్టోరీలు తీసి, తర్వాత వెంకీ లాంటి దుబాయ్ సీన్ లాంటి సినిమాలు చేశాను. ఆ తర్వాత ఒక ఫార్మాట్ డీ నుంచి స్టార్ట్ చేసాం, అదొక పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డెఫినెట్గా ఏ ఫార్మాట్లో చేసినా ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. నా నుంచి అది ఎప్పుడు మిస్ అవ్వదు. కొంచెం ఫార్మాట్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు డెఫినెట్గా చేంజ్ చేస్తాం. అలాగే చేశాను ఈ సినిమాలో. అది ఏ ఫామ్లో అయినా ఉండొచ్చు. నేను దానికి నవ్వించాలి అని నేను ఫీల్ అవుతాను. ఎలాంటి ఒక సీరియస్ కథను కూడా ఎంటర్టైనింగ్గా చెప్తే ఇంకా మోర్ ఇంపాక్ట్ ఉంటుందనేది నా ఉద్దేశం. ఒక మంచి కథను కూడా ఎంటర్టైనింగ్గా చెప్తే చాలా బాగుంటుంది. దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాగే నేను దాన్ని బిలీవ్ చేస్తాను, స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఏదండి చూసా స్వామి శరణం చూసారు కదా, షూటింగ్లోనే సెలబ్రేట్ చేసుకుంటాం. నాకు సాంగ్ ట్రైలర్ రిలీజ్ అవుతుంది 24th నా బర్త్డే రోజు. అదే దానే గారు ప్లాన్ చేశారు. రేపు 24th అది ఒక song trailer, 1 minute song trailer release అవుతుంది, జరుగుతుందండి. ఫస్ట్ అదే డే నైట్స్ వర్క్ చేయడానికి రీజన్ అదే, షూటింగ్ పక్కన జరుగుతుంది, పక్కన పోస్ట్ ప్రొడక్షన్ అన్ని కంట్రోల్లో ఉంది, వర్క్ అంతా కంట్రోల్లో ఉంది, కంఫర్టబుల్గా వచ్చేస్తాం. డెడ్ లైన్ అని ఏం కాదు, మేము అనౌన్స్ చేసిన డేట్ అదే ఎప్పుడో దాన్ని
అని అక్టోబర్లో ఫ్రీగా ఉంటారు కదా అని అప్పుడు అనుకున్నాం అక్టోబర్ అని. అది కొన్ని కారణాల వల్ల, కొన్ని సినిమాలు లేట్లు అవ్వడం వల్ల అట్టా అట్టా జరిగి అన్నీ అక్కడికి వచ్చినాయి. అది మేము కావాలని అక్టోబర్ 16 అని రాలే, ఫస్ట్ ముందే అనుకున్నాం.
అంటే చాలా దగ్గరకు వచ్చింది రిలీజు. నేను ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి, ఆడియో ఫంక్షన్ ఉంది, ఇవన్నీ ఇప్పుడే మాట్లాడడం కొంచెం ఎర్లీ అవుతుందని నేను మాట్లాడలేదు. డెఫినెట్గా Ramcharan అభిమానులు అంటే మెగా అభిమానులు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా సంతోషిస్తారు ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్ చూసి. అంత బాగా అన్ని షేడ్స్ తను చాలా బాగా చేశాడు. తను ఎంటర్టైన్మెంట్ చాలా బాగా చేశాడు ఈ సినిమాలో. అది ఒక షాక్, అంటే నేను ఫస్ట్ టైం తన ఇంత చేయటం, ఇంతకుముందు చేసినా కూడా ఇందులో ఫుల్ ఫ్లెజ్డ్గా తను ఓపెన్ చేశాడు, ఫెంటాస్టిక్గా చేశాడు. డెఫినెట్గా ఈ సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని నమ్మకం నాకు మనస్ఫూర్తిగా 100% ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకుని సినిమా చేసాం. ఖచ్చితంగా అక్కడ అనుకున్న ఫలితం రాకపోయినా ఇక్కడ డబ్బులు వస్తుందని నమ్మకం నాకు. వాయిస్ ఓవర్ ప్రస్తుతానికి అనుకోలేదండి. కథకి ఇన్స్పిరేషన్ ఏం లేదండి. కథకి అంటే స్ట్రైట్గా అనుకున్నదే, అండ్ ఒక ఇన్స్పిరేషన్గా ఏం లేదు.
అంటే చాలా టైటిల్స్ మేము అనుకున్నామండి. రీసౌండ్ అనుకున్నాం, బ్రూస్లీ అనుకున్నాం. కానీ అందరం కూడా ఫైనల్గా బ్రూస్లీని కరెక్ట్ అని అనుకోవడం వల్ల స్టంట్ మ్యాన్ హీరో, అతనికి ఫ్యాన్, అన్ని విధాలుగా బ్రూస్లీ కరెక్ట్గా ఉంటుందని మేము ఫైనల్గా బ్రూస్లీని ఫైనలైజ్ చేసాం. అవును అనుకున్నమాట వాస్తవం. హీరో స్టంట్ మ్యాన్ కానీ డెఫినెట్గా అన్నీ ఉంటాయండి. అంటే అతను ఒక స్టైల్ ఆఫ్ ఫైట్స్ అని కాకుండా అన్ని రకాలు చేస్తారు ఈ సినిమాలో. ఒక స్పెషల్ రోల్ దానికి చాలామందిని అనుకున్నాం. చాలామంది ఆ క్యారెక్టర్ చేయడానికి కొంచెం హెజిటేట్ చేశారు. రీజన్ ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ అన్నీ కొంచెం దానికి ఫైనల్గా టిస్కా చోప్రా అయితే బాగుంటుందని అనుకుని ఆమెకి అప్రోచ్ అయ్యి ఆమెకి కథ చెప్పడంతో అంటే ఆ క్యారెక్టర్ మీ సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది ఎందుకు ఆమెనే అనుకున్నాం అనేది. అంటే ఆ క్యారెక్టర్ అలాగా డిమాండ్ మేరకు ఆమెను అనుకున్నాం. ఆ క్యామియోకి రీజన్ అంటే నేను అదే మళ్ళీ చెప్తున్నాను, అంటే ఇప్పుడు అది రివీల్ చేయలేం. అది ఆ క్యామియో అంటే ఆయన క్యామియో డెఫినెట్గా క్యామియో, అది ఎందుకు ఎలా అనేది మీరు సినిమా చూస్తేనే అర్థమవుతుంది. ఆ సర్ప్రైజ్ పోతుందనే ఉద్దేశంతో మేము రివీల్ చేయట్లా. It's not separate. కథలో భాగంగా ఆయన రావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అప్పుడే ఆయన డిమాండ్ అన్నీ ఆయన చూస్తారు కదా. చిరంజీవి గారు అంత ఈజీగా దాన్ని అలా చేయరు కదా. ఆయన రావాల్సిన ఆవశ్యకత ఆయన ఫీల్ అయ్యారు కాబట్టి ఆ క్యారెక్టర్ కథ విన్న వెంటనే ఆయన ఒప్పుకున్నారు ఆ క్యారెక్టర్ చేయడానికి, ఆ క్యామియో చేయడానికి. లేదు లేదు, అసలు వేరే ఆలోచనే లేదు. ఆయనే చేయాలని అనుకున్నాం. ఆయన అడిగాం, ఆయనకి కథ వినిపించాం, ఆయన కథ నచ్చి దాని పర్పస్ నచ్చి ఆయన ఒప్పుకున్నారు. ఫస్ట్లో అంటే కథ విన్న వెంటనే ఒప్పుకున్నారు.
ఇప్పుడే ఆ క్యారెక్టర్ ఆయన పేరు చెప్పారు, మీరు వస్తారు సార్.
అది క్యారెక్టర్ డెఫినెట్గా బాగుంటుందండి సినిమాలో. అయితే ఇంతకుముందు నేను చేసినట్టు ఒక బకరాన్ చేసి ఆ స్టైల్ నుంచి బయటకు వచ్చేసాం టోటల్గా. అలా కాకుండా వేరే స్టైల్లో చేసాం. <laughs> లేదు అది అంటే సెటైర్స్ లాంటివి ఏమి ఉండవు. అంటే అదే లేదు డెఫినెట్గా అండి. జయప్రకాష్ రెడ్డి గారు చాలా డెడికేషన్తో క్యారెక్టర్ చేశారు. ఈ ఏజ్లో ఆయన అంతా చాలా కష్టపడి చేశారు క్యారెక్టర్. ఎందుకు సినిమా వచ్చేస్తుంది కదండి, ఇంకా అన్నీ మీరు ముందే అడిగేస్తే. అదే అట్లీస్ట్ మేము చెప్పకపోతే కొంచెం బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఉంటుంది కదా.
కృతి కర్బందా హీరో సిస్టర్ అండి. చాలా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్. అమ్మాయి ఆ క్యారెక్టర్ అంటే ఒక అమ్మాయి హీరోయిన్గా చేస్తుంది. కన్నడలో చాలా బిజీగా ఉంది, ఉన్నప్పటికీ కూడా ఆ క్యారెక్టర్ ఆమెకు నచ్చి ఆ క్యారెక్టర్ తను చేసింది. అంటే బర్త్డే రెజల్యూషన్స్ ఏం లేదండి. ఎప్పుడు చేయబోయే సినిమా అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత డిసైడ్ చేసుకుంటాను. బర్త్డే రెజల్యూషన్స్ ఎప్పుడు లేవు. న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఉన్నాయి కానీ ఎప్పుడు బర్త్డేకి ఎప్పుడు ఏం లేవండి. హ్యాట్.
మీడియా గారు Srinu Vaitla గారి జన్మదిన శుభాకాంక్షలు. డైరెక్టర్ గారికి పాపం చాలా తక్కువ స్పాన్లో చాలా పెద్ద సినిమా తీశాడు ఆయన. రేపు రిలీజ్ అయిన తర్వాత చూసిన తర్వాత మీరే అంటారు, ఇంత తక్కువ స్పాన్లో ఇంత పెద్ద సినిమా ఎట్లా తీశారా అని. చాలా కష్టపడ్డాడు పాపం ఆయన, డే అండ్ నైట్. అంటే స్క్రిప్ట్ మొత్తం అంతా సినిమా స్టార్ట్ చేసే ముందు ఫుల్ పేజ్డ్గా ఉన్నది విత్ డైలాగ్ వెర్షన్తో సహా. దీనికి బాగా కోఆపరేట్ చేశారు అందరూ ఆర్టిస్టులు అందరూ. హీరో గారు చాలా కష్టపడ్డాడు పాపం ఆయన, ఇప్పటికీ కష్టపడుతూ ఉన్నాడు. ఇంకా మిగతా ఆర్టిస్టులు ఒక్కడని కదా, అందరూ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. ఆర్టిస్టులు అంతా కూడా బాగా కోఆపరేట్ చేశారు, బాగా చేశారు. మా కెమెరామెన్ మనోజ్ పరమహంస చాలా గ్రాండియర్గా తీశాడు సినిమా. నేను యూనివర్సల్ మీడియా బ్యానర్ పెట్టిన తర్వాత మొట్టమొదట అల్లు అర్జున్ గారితో దేశముదురు తీశా. ఇప్పుడు మళ్ళీ డివివి ఎంటర్టైన్మెంట్స్ అని బ్యానర్ పెట్టి Ramcharan గారితో చేసిన. నా బ్యానర్లో వచ్చిన అన్ని సినిమాల కంటే చాలా గ్రాండియర్గా ఉంటుంది సినిమా. చాలా పెద్ద సినిమా. అంటే ముందే చెప్తే అత్యాసగా ఉంటుంది కాబట్టి చెప్పట్లేదండి. తమన్ మంచి మ్యూజిక్ ఇచ్చాడు. రేపు అక్టోబర్ 2 ఆడియో రిలీజ్ చేస్తున్నాం. అక్టోబర్ 16న థియేటర్లో సినిమా రిలీజ్ చేస్తున్నాం. Thanks అండి.